Welcome to Star9 News.
Osmania యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ నెల 21న రోజుకు సీఎం రేవంత్ రెడ్డి రాకను ఖండిస్తున్నారు బీఆర్ఎస్పీ నాయకులు. ఇక సీఎం రాకను ఖండిస్తూ ఓయూలో బీఆర్ఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సమావేశం నిర్వహించనున్న నేపథ్యంలో బీఆర్ఎస్పీ నాయకులు ముందస్తు అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక అరెస్ట్ చేసిన విద్యార్థులను ఓయూ పోలీస్ స్టేషన్కి తరలించారు. పోలీసులు కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్లాగా పనిచేస్తున్నారని మండిపడుతున్నారు.
పోలీసు యూనివర్సిటీ ఈరోజు చేతిలోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజా గొంతుకగా మేము మాట్లాడే హక్కు మాకు లేకుండా పోలీసు వాళ్ళు ఈరోజు మా హక్కులను కాల రాస్తా ఉన్నారు. ఇది చాలా దాష్టికం, దౌర్జన్యం అనేసి హెచ్చరిస్తా ఉన్నాం. నీవు కనుక రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి రావాలనుకుంటే నిధులు తీసుకొని రా. యూనివర్సిటీలో నియామకాలు ప్రకటన చేసిరా, మెగా డిఎస్సి ప్రకటన చేసిరా, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నిధులతో నిర్మాణం చేసిన బిల్డింగ్లకు ఈరోజు నువ్వు ఓపెన్ చేస్తా అంటే ఖచ్చితంగా విద్యార్థుల నిరసనలు చిరగుడుతా అనేసి హెచ్చరిస్తా ఉన్నాం. Down down Revanth Reddy, down down police అనేసి కూడా హెచ్చరిస్తా.